నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము జనగామ జిల్లా దేవరుప్పుల మండలం సింగరాజుపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఒక చూస్తున్నారు కదా, దీంట్లో మేకల యొక్క పోషణ గురించి మనము తెలుసుకుందాము. మనకు ఇక్కడ సింగరాజుపల్లి వాస్తవ్యులు ధనరాజు గారు ఉన్నారు. నమస్తే సార్. సింగరాజుపల్లి గ్రామస్తులు మీరు మేకల నిర్వహణ అంటే మేకలను పెంచడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేసింది సార్?
సింగరాజు గ్రామం. గత 15 సంవత్సరాల నుంచి చేస్తాం సార్.
15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాల నుంచి.
అయితే ఫస్ట్ ఒకటి చెప్పండి బ్రీఫ్గా, ఎన్ని తీసుకున్నారు, ఎక్కడికి వెళ్ళి తీసుకున్నారు, చిన్న పిల్లలు తీసుకున్నారా, అవి అంటే పెంపడానికి ఏమన్నా పందిరి వేసుకుంటారా లేకపోతే ఏమంటారా దొడ్డి అంటారా ఏదో అలాంటి ఆ టోటల్గా ఇప్పటి వరకు ఇంత పెరిగినాయి కదా, ఇప్పటి వరకు ఎలా పోషణ ఉంటుంది వాటికి చెప్పండి.
వాటికంటే నేను ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఒక 6 తీసుకున్నాను.
ఎవరి దగ్గర తీసుకుంటారు?
మన సంతకు పోయినా, సంతలు చిన్న అంటే తల్లి పిల్లలు ఆ 3 తల్లులు ఒక సెట్ కూడుకొని ఒక 6 12 తీసుకున్నాం మొత్తం.
సంతలో తీసుకుంటారు. చిన్నపిల్లల? ఓకే, ఒక సెట్ తీసుకుంటారు, ఒక పిల్లతో కూడుకొని. ఓకే,
6 పెద్దవి, 6 చిన్నవి, 6 చిన్నవి అట్లా అట్లా తీసుకొని వీటితోటి ఇప్పుడు పెంపుతో స్టార్ట్ చేసి ఇప్పటికి కూడా మినిమం ఇంచుమించు ఎంత లేదన్నా కానీ ఒక మినిమం ఒక 3 నుంచి ఒక 400 దాకా అమ్మేసుకున్నాను.
ఆర్చినాయా అట్లా. ఓకే ఓకే, తీసుకొని పెంపకం స్టార్ట్ చేసిండ్రు. అవునా? అయితే ఇప్పుడు అప్పుడు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఎన్ని రోజుల తర్వాత మనకు అది అంటే అమ్మకానికి వస్తుంది?
అప్పుడు అమ్మకానికి అంటే మనకు ఇప్పుడు గొర్రెలకు దీనికి తేడా ఉంటుంది.
ఆహా, ఈ మేకలదైతే
మేకలకి తేడా ఎక్కువ ఉంటుంది టైం.
ఎన్ని
గొర్రెలకేమో 3 నెలలు ఉంటుంది, ఈ దీనికేమో ఒక 8 నెలలు ఉంటుంది. 8 నెలలకు వస్తాయి పిల్ల బేరానికి.
8 నెలలకు అవునా? అంటే స్టార్టింగ్ నుంచి అమ్మకానికి వచ్చే వరకు 8 నెలలు పడుతుంది.
8 అది డెలివరీ అయిన కాంచెలు మనకు 8 నెలల వరకు వచ్చే వరకు డెలివరీ మనకు బేరానికి వస్తుంది.
అంటే అప్పుడు మాంసం ఎంత వస్తుంది అనేది ఏమన్నా రఫ్గా?
అప్పుడు మనకు 12కి వస్తుంది, 12 కిలో వస్తుంది.
12 కిలోలు అంటే వస్తుందా? అయితే ఇప్పుడు ఇది ఓన్లీ ఫుడ్ అంటే ఇది ఆహారం ఏమి ఇస్తుంటారు ఫీడ్?
ఇక ఫుడ్ ఆహారం అంటే మనం మన శక్తి వరకు మనం ఇక్కడక్కడ మన శాతం వరకు ఇక్కడక్కడ మేపుకోవడానికి అది. కానీ వేరే ఫుడ్ అంటే నేను పెట్టలేను, మనం తిప్పుకోవాలి.
ఆహా, మనం తింపుకోవాలి ఇంకా చెట్లు చేమల వెంబడి తింపుతూ ఉండాలి.
చెట్లు చేమలు మనకి
ఒకటి నేను అంటారు మన అప్పట్లో ఉండేది, కానీ ఇప్పుడు అందరు ఎవరన్నా ఫెన్సింగ్లు వేసుకోవడము అలా జరుగుతుంది కదా. ఇప్పుడు అట్లయినా కానీ మీకు వీలవుతుందా? ఇది ఏమంటారంటే తింపడం, తింపుకోవడం
తిప్పడం అంటే ఇక మన కష్టార్జితం అది మనం అట్లా చేసుకోవాలి, ఎక్కువ చేసుకోవాలి అది.
ఖర్చు అవుతుంది. మనం ఏదో రిక్వెస్ట్ చేసుకుంటూ అట్లా అట్లా కొద్ది కొద్దిగా ఈ చెట్ల పంటి ఆ చెరువుల పంటి అలా అలా తిరుగుతూ ఉండాలి.
లేకపోతే మనకి బయట ఫుడ్ అంటే పెట్టలేము కదా మనం.
ఒకటి చెప్పండి, ఈ విధంగా ఈ ఉన్నది కదా సంపద, అంటే ఈ విధంగా ఉపాధి అంటే వ్యవసాయము కాకుండా ఇది ఒకటి పౌల్ట్రీ ఫామ్ పెట్టుకుంటుంటారు కొందరు, హార్టికల్చర్ అంటే పూలు పెంచుకుంటూ ఉంటుంటారు.
వ్యవసాయం
ఆ విధంగా మేకలు పెంచుకోవడం అనేది కష్టమా, పర్లేదా? ఈజీనా?
పర్లేదు, ఇది ఈజీ.
ఈజీనా?
ఈజీ అంటే మన ఇంట్లో పనులు చేసుకోవచ్చు, మన వ్యవసాయం పనులు చేసుకోవచ్చు, ఈ వీటి కూడా చూసుకోవచ్చు.
అచ్చా.
చేపించే పెట్టుబడి మేత
అట్లా పెట్టుబడి విషయంలో కూడా చూసుకోవచ్చు. అయితే మనం వేరే ఫామ్ లెక్క చేసుకోవాలంటే మనతోటి అది కాదు. ఈ విషయంలో అయితే మనం మన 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 సౌకర్యంతో చూసుకొని మేపుకోవచ్చు, అన్ని పనులు మనం చేసుకోవచ్చు.
ఓకే.
ఇందులో అయితే మనకేం ఇలా
అయితే మీరు ఎవరన్నా చెప్తే ఇది పెంపకం ఎట్లా చేసుకోవచ్చు అనేది కొద్దిగా వాళ్ళకి చెప్పగలుగుతారా? అంటే చెప్పగలుగుతారు దీని?
చెప్పగలుగుతాం, చెప్పగలుగుతాం.
చెప్పండి.
అయితే ఇందులో మన గొర్రెలకు దీనికి తేడా ఉంటుంది.
ఇప్పుడు గొర్రెలు కూడా ఉన్నాయా మీ దగ్గర కొన్ని?
గొర్రెలు లేవు కానీ గొర్రెలకు దీనికి తేడా ఉంటుంది. ఇదేమో గొర్రెలకేమో టైం టు టైం, అది గొర్రెలకంటే 10 గంటల వరకే మనం దానికి మేపడానికి వెళ్ళిపోవాలి.
మేపుతారు.
అచ్చా అచ్చా. వీటికి
వీటికి మనం 12 గంటలకు పోయినా పర్లేదు, మన వ్యవసాయం పనులు చేసుకుంటూ కూడా మన వ్యవసాయం బైకాడ కూడా మేపుకోవచ్చు.
అవునా? అదే అదే అదే.
మన పనులు చూసుకుంటూ కూడా మన గట్ల పోంటి ఇటు అటు ఎక్కడెక్కడ మన కంచెల మనం ఉన్నపోంటి మేపుకోవచ్చు, మనం చూసుకోవచ్చు అది.
ఇన్కమ్ ఉంది. ఒక గంట అటు.
ఓకే.
కానీ గొర్రెలకు దీనికి డెఫినెట్ కాదు అది. దీనికి మనకు టైము బాగుంటుంది.
అయితే ఇది మేకలది మామూలుగా మేకలు మంచి కొద్దిగా మాంసాన్ని కూడా అని అనుకుంటుంటారు కదా, అందుకుంటే దీనిపైన ఇంట్రెస్ట్.
మంది మాంసాన్ని కూడా బాగుంటుంది. మరి మరి దానికి దీనికి చాలా తేడా ఉంటుంది.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మేకల పెంపకం సంరక్షణ చేయడం వల్ల మీకు బాగానే ఉంది అని చెప్పవచ్చు.
బాగా పర్లేదు.
ఇప్పుడు మీరు ఇంకేమేమి చేస్తుంటారు ఈ మేకలతో పాటు?
ఈ మేకలతో పాటు నేను పత్తి, వ్యవసాయం, వరి, మిర్చి అన్ని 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 పండిస్తాను.
వ్యవసాయం అది పెడతా ఉంటారు, అవన్నీ పండిస్తుంటారు. అయితే ఈ మేకల పెంపకం వల్ల మీకు బాగానే ఉందని చెప్పొచ్చు.
పర్లేదు.
ఓకేనా? చూశారు కదా, ఇప్పుడు సింగరాజుపల్లి వాస్తవ్యులు ధనరాజు గారు చెప్పినటువంటి విషయాలు, మేకల సంరక్షణ, మేకల పెంపకం అంటే ఇప్పుడు రకరకాల పంటలు పెంచుతూ ఉంటాము. అంటే కోళ్ళ పరిశ్రమ ఉంటుంది, సెరికల్చర్, ఏమంటారు పందిరి పంటలు వేస్తూ ఉంటాము. అలాగనే ఒక ఉపాధి కోసము ఎన్నో పనులు చేస్తుంటాము కదా. అందులో మేకల సంరక్షణలో భాగంగా అతను చెప్పినటువంటి ఈ చిన్నవి అంటే అడవి సంతలకు పోయి ఒక కొన్ని అంటే ఆరు ఆరు పిల్లలు తల్లులు తెచ్చుకొని అట్లా పెంచుకోవడం జరిగిందని చెప్పిండు. అయితే ఇలాగా దీనికి ఏమంటారు రకరకాల వ్యాధి వచ్చినప్పుడు జూన్ నుంచి వర్షాకాలం వస్తుంది కదా, ఆ వర్షాకాలంలో ఇలాంటి వ్యాధులు వస్తుంది. ప్రతి సంవత్సరం వాటిపైన ఆ సంవత్సరం నుంచి వర్షాకాలం నుంచి చక్కనైనటువంటి అవగాహన కలిగి ఉన్నటువంటి మనుషులే దీనికి అవసరం ఉంటుంది. లేకపోతే ఏదో పెట్టాము చూస్తాము చేస్తాము అంటే కాదు, రిస్క్ తీసుకొని చేసుకున్న వాళ్ళైతే హాయిగా ఈ యొక్క మేకల పెంపకము అనేది చక్కగా లాభదాయకమైనటువంటి ఈ యొక్క నిర్వహణ అని చెప్పేసి చెప్తున్నాడు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. మీ Village Visheshalu, మీ బుచ్చిరెడ్డి. ధన్యవాదములు.